వశిష్ఠ మాత హృదయంలో నిలిచింది. ఆమె ఏమీ తపస్సు చేయలేదు, భర్త హృదయంలో విశ్వాసంతో భక్తితో ఉంది కాబట్టి ఆమె ఎక్కడుందండి? నక్షత్ర మండలంలో ఉంది. ఏం చేసింది ఇక్కడ? ఆమె ఏం చేసింది? ధ్యానం చేసిందా? ఏం చేసింది? ఆచరణ, ఆచరణాత్మకమైన జీవన విధానం సాధించి వశిష్ఠ మహర్షి పదివేల సంవత్సరాలు తపస్సు చేసి సప్తఋషి మండలంలో స్థానం చంపించుకుంటే ఈమె ఆచరణాత్మకమైన జీవన విధానాన్ని జీవించి ఎక్కడ ఉందండి? నక్షత్ర మండలంలో ఉంది. సప్త ఋషులు ఈ మండలానికే, ఈ యుగానికే సప్త ఋషులు, ఈ మన్వంతరానికే సప్త ఋషులు. నెక్స్ట్ మన్వంతరం వస్తే వేరే సప్త ఋషులు వస్తారు. అలా మా సప్త ఋషులు మారుతారు కానీ నక్షత్ర మండలం అరుంధతి మాత మారిద్దా అండి? మారదు. ఆమె ఆచరణ, ఆచరణకి ఎన్ని పాయింట్లు పడినాయండి? సాధన కంటే ఆచరణకి ఎక్కువ మార్కులు పడినాయి. మనకి ఇక్కడ కావాల్సిందండి ఆచరణాత్మకమైన ధ్యాన సాధన కావాలి అని అరుంధతి మాత వశిష్ఠ గురించి వచ్చేసి. ఓకే, ఇంకా మూడో మహర్షి ఎవరండి? జమదగ్ని మహర్షి. జమదగ్ని మహర్షి గురించి నిన్న చెప్పుకున్నాం, అవునా? జమదగ్ని మహర్షి ఎవరి నుంచి వచ్చారండి? పేరు చెప్పుకున్నారు. సత్యవతి భూచితరాజు నుంచి నుంచి వచ్చారు. సో ఆయన నుంచి ఒక ఇక్కడ మన విశ్వామిత్రుడి గురించి చెప్పుకోవాలంటే ఒక పావు గంట ఉంది నాకు టైం ఇచ్చిన టైము. ఇక్కడ విశ్వామిత్రుడి గురించి చెప్పుకోవాలంటే జమదగ్ని మహర్షి గురించి తెలుసుకోవాలి. ఇద్దరికి కనెక్టింగ్ ఉంది. ఆ ఒక్కటి ఒకసారి చెప్తాను. బ్రహ్మ జగత్ సృష్టి చేయదలిసి తన యవ్వన అవయవం నుండి సృష్టి చేయబడిన నవబ్రహ్మల్లో భృగు మహర్షి, సవ్యనుడు, శుక్రుడు అని ఇద్దరు కుమారులు కలరు.
ఈ రోజు అందరూ ఉన్నారు కాబట్టి ఒక్క విషయము, మనకి జమదగ్ని మహర్షి నుంచి విశ్వానికి ఏమొచ్చిందండి? విశ్వం నుంచి ఏమొచ్చింది? చెప్పులు, గొడుగు. అలాగే జమదగ్ని మహర్షి విశ్వామిత్రుడి నుంచి మనకి ఈ భూమండలానికి గాయత్రి మంత్రము వచ్చిందండి. ఒక్కసారి మనమందరము ఆ గాయత్రి మంత్రాన్ని చదువుతూ ఆ మంత్రాన్ని మన చైతన్యంలో ఆహ్వానిస్తూ విశ్వామిత్రుడి కృతజ్ఞతలు చెప్పుకుందాం. అందరూ చెప్పండి. మ్యామ్ రాజేస్తున్నాం గాయత్రి మంత్రం.
చక్కగా కళ్ళు మూసుకొని చాలా బాగా చెప్పండి. అందరూ కళ్ళు మూసుకొని చక్కగా మేడం చెప్పేది మీ మనసులో అనుకోండి, పైకి అనుకోండి.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఓకే మాస్టర్స్, విశ్వామిత్రులు వారు మనకి ఈ మంత్రాన్ని భూ భూమండలానికి పరిచయం చేశారు. సో ఆ మంత్రాన్ని మనం శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు అపజప గాయత్రి మంత్రం మన లోపలే రన్ అవుతుంది. అంటే మన మంత్రం చెప్పించుకోకుండానే శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు అపజప గాయత్రి మంత్రం రన్ అవుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఎప్పుడు శ్వాస మీద ధ్యాస పెట్టిన వాళ్ళందరికీ మనకి తెలిసిన విషయం. ఓకే మాస్టర్స్, ఒకసారి సప్తఋషి మండలానికి బ్రహ్మర్షి పత్రి గారికి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం.